నైవేద్యం పెట్టండి. మీ ఆ గట్టు మీద గంధం, పుష్పం, అక్కడ ఉన్న దీపం చూపించండి, దీపం చూపించండి. గట్టు మీద పువ్వులు అక్షింతలు చెప్పండి. అప్పుడు మరి అగ్నిదేవుడు వచ్చాక నైవేద్యం పెట్టాలి కదా చకచకమని. అయితే తీపి పదార్థం మంత్రమేం లేదు. అగ్ని రాగానే తీపి పదార్థం వేయండి.
లైవ్ మారిపోయిందిరా.
వేయండి అమ్మా, ప్రసాదం వేయండి అగ్నిదేవునికి నైవేద్యం.
లైవ్లోకి మారిపోయింది.
గంధం, పుష్పం, దీపాన్ని గట్టు మీద పెట్టి దండం పెట్టుకోండి.
ఏం చేస్తున్నారా? ఎందుకురా ఇవి?
గాయత్రి స్తవన, గాయత్రి అగ్నిదేవునికి ఇది ఒక పాట ఉంటుంది, వినండి అమ్మా.
చూసుకోవాలి.
మీరు మంట ఆరకుండా చూసుకోండి మా, మంట ఆరకుండా కొబ్బరి నెయ్యి వడ్డిస్తూ మంట ఆరకుండా చూసుకోండి. చిన్న చిన్న పుల్లలు పెట్టుకోండి. ఓం మండలం దీపికం విశాలం రత్నాప్రభం తీవ్రమనాది రూపం దారిద్ర దుఃఖ క్షయ కారణం చ పునాతు మాతా సవితుర్వరేణ్యం.
అమ్మక్క అమ్మక్క చూడండి.
యన్మండలం దేవగణేషు పూజితం యత్ర స్థితం మానవ మోక్తి కోవిదం తం దేవదేవా ప్రణమామి దివ్యం.
మళ్ళీ వస్తే చెప్తాను, మళ్ళీ వస్తే.
పునాతు మాతా సవితుర్వరేణ్యం.
వినయ్, వినయ్ బాబు,
మండలం జ్ఞానగణం తదమ్యం లోక
వినయ్, ఇలా చాలా రౌండ్ వేసి, ఇలా రౌండ్ వేసేసి వెళ్దాం. చుట్టూ రౌండ్ వేసి, చుట్టూ వేసే రౌండ్.
ఆత్మరూపం పునా సమస్త తేజోమయ దివ్య రూపం పునాతు మాతా సవితుర్వరేణ్యం.
ఏమన్నాయా?
అమ్మా, గాయత్రి స్తవన అంటే యజ్ఞ భగవానుడు అగ్నిదేవుని పాట. ఈ అగ్నిదేవుడు రాగానే మనం చెప్పుకుంటాం.
మీ దగ్గర నమస్కారం అమ్మా. మీ దగ్గర పొలం ఉన్నాయని చెప్పి ఏదో చెప్తున్నారు.
అంటుకుండే వరకు
దయచేసి ఎక్కువ
చాలా బాగా ఉంటది మీకు.
పెద్ద మంట రాకుండా చూసుకోండి.
మీ దగ్గర పుల్లలు అయిపోతే ఎలా?
పెద్ద మంట వద్దు, దయచేసి పొలలు ఎక్కువ వేసేయద్దు, వృధా చేయొద్దు. అందరికీ పొలం అందాలమ్మా.
మనం
లేదు దయచేసి, అందుకనే పొలంలో వేస్ట్ చేయొద్దు.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయండి, ఒకేసారి అందరూ వేసేయండి.
తీసేయండి.
ఆ మంట ఆరకూడదు మీరు లేచేంత వరకు.
పువ్వులు లేదా మీ దగ్గర తీసుకుని ఆయనకి ఇలా విసిరండి. అగ్నిదేవుడు వస్తే మనం చెప్పుకుంటాం కదా ఇలాగా.
ఏనండి, తెచ్చి.
ఇలాగా అగ్నిదేవునికి పువ్వు తీసుకుని ఇలా విసిరండి.
అగ్నిదేవుడికి పువ్వు తీసుకొని వెయ్యండి. ఒక పువ్వు అగ్నిదేవుడికి
వెయ్యొద్దు, విసరాలి, విసరాలి.
మహేష్.
విసరండి. ఇలాగా ఇలా పువ్వు తీసుకొని అగ్నిదేవుడికి విసరండి.
ఓం ఉదోగ్నే సాగ్రే ప్రతీకాగ్రే సమిష్ట సగ్రం సృజయంచ అస్మిన్ అగ్నిరస్మిన్ విశ్వే దేవ యజమాన చ సీదత సమిదా దాన. అమ్మ, మీ దగ్గర ఇవి ఉన్నాయా? అగరత్తులు ఉన్నాయా? 4 అగరత్తులు తీసుకోండి.
మహేష్,
ఒక్కడే, ఎవరో ఒక్కరు
మీ దగ్గర
ఎలా స్టాప్ చేయాలి?
చాలు.
ఎలా స్టాప్
తీసుకున్నాను,
తీయి, ఇంకా తీయి.
తీసాను మొత్తం.
ఇద్దరు రెండు రెండు తీసుకోండి.
దేవుడి దగ్గరికి వెళ్ళు.
అక్కర్లేదు, ఒక్కలే నాలుగు వేయాలి.
అలా కదమ్మా.
ఒరే ఆపే. ఆపే పైన ఇంటి ఒకటే.